Hi friends, welcome to my channel. మేము అరుణాచలం వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే రిటర్న్ అయ్యామండి. రిటర్న్ అయ్యి టైం ఉంది కదా, ఆఫ్టర్ ఇంకా 12 అయ్యింది కదా, ఇంకా దగ్గరే కదా, 1 అవర్లో వెళ్ళిపోవచ్చు కంచికి అనేసి అక్కడి నుంచి కంచికి అయితే బయలుదేరాము. దారి మధ్యలో అయితే ఇక్కడ కొండ మీద సిలువేసిన యేసు ప్రభువు చర్చ్ అయితే కనిపించింది. అది షూట్ చేశాను, ఎప్పుడు చూడలేదు ఆ విధంగా. అందుకని ఇంకా బయలుదేరి కంచికి అయితే వచ్చాము. కంచికి వచ్చేటప్పటికి 5:30 అయిపోయింది. ఇక్కడికి వస్తే దర్శనం లేట్ అవుతుంది, 6కి ఓపెన్ చేస్తారు, గుడి క్లోజ్ చేసేసాము అన్నారు. సరే ఇక్కడ జనాభా ఫుల్గా ఉంటే ఇక్కడ దగ్గరే కదా, 5 కిలోమీటర్ దూరంలో శివకంచికి వెళ్ళి అక్కడ బంగారు బల్లి దర్శనం చూసుకొని వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుందాంలే అనుకున్నాము. అనుకుని శివకంచికి అయితే వెళ్ళాము. ఆడికెళ్తే అక్కడ కనిపిస్తుంది కదా, అది మనకు దశావతార సినిమాలో కమల్ హాసన్ వేలాడదీస్తారు కదా, అలా అనిపించింది అవి చూస్తుంటే గోపురాలు. సరే అనేసి ఇక్కడికి వస్తే ఇక్కడేమంటే అప్పుడే స్వామివారికి ప్రసాదం పెడుతున్నాము, లేట్ అవుతుంది, 7కి ఓపెన్ చేస్తారు అనేసి అన్నారు. సరే అని అక్కడే ఉన్నాము. దర్శనం అంతా అయిపోయేటప్పటికి 8 ఏమో అయిపోయింది. ఇంకా అక్కడున్న దేవుడు షూట్ చేశాను, నామాలు అవన్నీ, ధ్వజస్తంభం అవన్నీ. ఇక్కడైతే పంతులు వారి ఇంట్లో నుంచి తయారు చేసిన ప్రసాదాలు అయితే అమ్ముతున్నారు. అవి తీసుకొని తిన్నాము అక్కడే. తినేసి ఇంకా ఇక్కడైతే అన్ని నైట్ టైంలోనే చూపిస్తున్నాను. గాలి గోపురము, హారతి ఇచ్చేది మొత్తము చూసుకొని అప్పుడు కంచికి అయితే బయలుదేరాము కామాక్షమ్మ టెంపుల్కి. బయలుదేరితే అక్కడ అప్పుడే అక్కడ కూడా గుడి క్లోజ్ చేసే టైము 8:30 ఏనండి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపలికి 8, 8:10 ఏమో అయ్యింది. అప్పుడే అమ్మవారిని ఊరేగిస్తా అన్నారు. ఫ్రైడే రోజు కదా, ఊరేగింపు అయితే జరుగుతూ ఉంది. సరే అక్కడ ఊరేగింపు చూసుకొని ఇంకా నా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము లోపలికి. ఇక్కడ ప్రసాదం కూడా సాంబార్ అన్నం ఏమో పెట్టారు ఈవినింగు, భలే ఉందండి, బాగుంది ప్రసాదం కూడా. ఇక్కడ దర్శనం చేసుకొని అయితే ఇంకా బయలుదేరదాము ఇంటికి అనుకున్నాము. 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాం కదా, బాగా అలసిపోయాము. దారిలో ఏడైనా ఆగి రెస్ట్ తీసుకొని మరుసటి రోజు వెళ్దాంలే అనుకున్నాము. సరే అని దారి మధ్యలో తిరుత్తణిలో అయితే ఆగి అక్కడ రూమ్ తీసుకొని అక్కడే స్టే చేసాము.
ఇంకా ఉదయాన్నే 6కి ఏమో లేచి బయలుదేరి అక్కడ తిరుత్తణిలో దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కానీ దర్శనానికి అయితే వెళ్ళలేదు. ఇప్పుడే లేట్ అయిపోయింది, 2 డేస్ అయిపోయింది, వెళ్ళాలి, ఇంకా పనులు ఉన్నాయి, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు అనేసి ఇంకా బయలుదేరేసాము. ఇంకోసారి వద్దాంలే అనేసి తిరుత్తణిలో దర్శనం చేసుకోలేదు, బయట చూసుకొని వచ్చేసాము. ఇది వచ్చే దారిలో అయితే ఇది నగిరి ప్రాంతం అండి. ఈ సైడ్ అంతా ఎక్కువ కొండలే కనిపిస్తున్నాయి. రాయలసీమ ప్రాంతం కదా, అందుకనే ఏమో ఎక్కువ కొండలే ఉన్నాయండి. మధ్యలో టీ బ్రేక్ కూడా ఆగాము దారి మధ్యలో. ఇంటికి వచ్చేటప్పటికే 10:30 ఏమో అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి ఆ రోజు కూడా పోలేదు, ఆగిపోయారు. ఇంకా ఇప్పటికే 2 డేస్ లీవ్ పెట్టారు. ఇంకా శనివారం సాటర్డే అయినా తొందరగా వెళ్ళిపోతే పంపిద్దాంలే అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇదైతే కాళహస్తిలో ల్యాంకో ఫ్యాక్టరీ. మొన్న నైట్ టైంలో తీసాను కదా, ఇది డే టైంలో అయితే షూట్ చేశాను. ఇంకా ఆ రోజు కూడా లీవ్, సాటర్డే రోజు కూడా లీవ్ పెట్టాల్సి వచ్చింది. సండే ఇటు హాలిడే, ఇంకా మండేనే వెళ్ళారు పిల్లలు కూడా స్కూల్కి. ఇటు సైడ్ వచ్చి కోకా కోలా కంపెనీ. ఇక్కడైతే కూల్ డ్రింక్స్ అవన్నీ తయారు చేస్తారు. ఇక్కడ నుంచి అన్నిటికీ ఎక్స్పోర్ట్ అవుతాయంట కూల్ డ్రింక్స్ అయ్యి. ఇది ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఈ వీడియో కానీ నచ్చినట్లే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.